అండి అందరికీ నమస్కారం, నేను మీ వెంకటేష్. అందరూ ఎలా ఉన్నారు? ఈరోజు అయితే ఇప్పుడే డ్యూటీ అయిపోయింది. డ్యూటీ అయిపోయిన వెంటనే మన ఫ్రెండు <laughs> బోయకొండ గంగమ్మ వీడియోలో కనిపించినాడు కదా, మాటలతో మెస్మరైజ్ చేసే మధు, <laughs> మన ఫ్రెండు ఇంటి వరకు అట్లా డ్రాప్ చేసేయండి అని అడుక్కున్నా పాపం. సరే వస్తాను, డ్రాప్ చేస్తాను.
లేదండి, మీరు అడుక్కొని నేను వస్తాను చెప్పొద్దు, నేనే వస్తాను వెళ్దాము అన్నా. కలర్ చూడ
కొత్త రకంగా ఉంది ఇదేదో సెటప్.
ఫోటోలు
ఫ్రెండ్స్ ఇప్పుడే బోయిరెడ్డిపల్లికి అయితే చేరుకున్నాము, నేను మధు గారు ఇద్దరు.
గొర్రెపిల్ల
బోయిరెడ్డిపల్లిలో వచ్చేసి పానీపూరి సెంటరు.
వాళ్ళు యూట్యూబ్ ఛానల్
క్యా నామ్ భయ్ ఆప్కా?
వాళ్ళు మాట్లాడతారు.
ఉబెన్ ఉబెన్ పానీపూరి సెంటర్. ఫస్ట్ టైం వచ్చినాము.
ఒకటి అన్నావా?
పానీపూరి ప్లేట్ ఇదిగోండి, తిని ఒకసారి చూద్దాము ఎట్లుందో.
ఓకే, ఒకవేళ మీ దాకా వస్తే ఫోన్ బాగుందా? కలర్ చూడే, కలర్ కలర్ చూస్తే బాగా వస్తారులే.
తింటే మాత్రం తెలుస్తుంది ఫస్ట్ టైం ఎట్లుంటుందో.
సూపర్గా వేస్తారండి,
టేస్ట్ బాగుందా?
సూపర్ అండి. ఆహా ఏమి రుచి, అరే రే మై రుచి అట్లుందండి ఇది,
నిజంగానే బాగుంది, సూపర్గా ఉంది టేస్ట్.
సూపర్గా ఉందండి. అదేదో సాంగ్ ఒకటి ఉంది చూడండి, ఏదో పాతకాలం అనుకుంటా, పాతకాలం ఉంది.
ఏం సార్
ఆహా ఏమి రుచి, అరే రే మై రుచి.
పాటలు పాటలు వస్తున్నాయి చూడండి, టేస్ట్ బాగుంది అనేసి. మన సబ్స్క్రైబర్లు కూడా పానీపూరి కావాలండి.
కొంచెంగా అండి.
సరే, thank you so much.
ठीक है
उसमें फिर उसका लगाना, उसका ज़्यादा ज़्यादा कितना बजे खाना खाता, बारह घंटे
ठीक है।
तब
वो शाम को कितना घंटा है भाई?
नौ घंटे
नौ। वो शाम को कितना घंटे लेके है?
उधर तीन घंटे
तीन घंटे। क्या भी नहीं
अभी नहीं होगा ये।
अभी कितना भाई वो एज बाहर।